హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం వెజిటేబుల్ రైస్ చేయబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని కూరగాయలు వేసి చేసుకున్నామంటే మళ్ళీ కూర చేసే పనే ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ లంచ్ బాక్సులకైనా కూడా పిల్లలకి ఇచ్చి పంపించినారంటే ముద్ద మిగల్చకుండా తినేసి వస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. మనకి దీనికి ఏ కూర అవసరం లేదు. ఒకవేళ చేసుకోవాలనుకుంటే పెరుగు చట్నీ కానీ లేకపోతే ఇలా ఆలు కుర్మా కానీ చేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం ప్రాసెస్ అంతా స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా మనం రైస్కి కావాల్సిన పదార్థాలంతా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 2 క్యారెట్, ఒక 10 బీన్స్, ఒక బంగాళదుంప, కొద్దిగా బఠానాలు, ఒక మీడియం సైజ్ టమోటా, 10 పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీడిపప్పు, ఒక ఉల్లిపాయ అండి. అలానే బిర్యానీకి చెక్క, లవంగ, జాపత్రి, జాజికాయ ఇవంతా కూడా ప్రిపేర్ చేసుకునేసి పక్కన పెట్టుకునేద్దాము. నేను బఠానాలు వచ్చేసి నైటే నానబెట్టినానండి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ బఠానాలు ఉన్నా కూడా వేసుకోవచ్చు అప్పటికప్పుడు. అలానే బంగాళదుంప అనేది ఇలా నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకునేస్తే మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టుకునేసి మనం ఒక బౌల్లోకి ఒక గ్లాస్ నిండా రైస్ తీసుకోవాలండి. నేను ఇవన్నీ ఒక గ్లాస్ రైస్కి సరిపడే కూరగాయలు చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు మొత్తం ఇలా వేసుకున్నాక వీటిని శుభ్రంగా కడుక్కునేయాలి. ఒకవేళ మీరు ఎక్కువ మోతాదులో చేయాలనుకుంటే దీని మీద పెంచుకుంటూ తీసుకోండి. నేను 2 క్యారెట్ చెప్పినాను కదా, అట్లా 3 క్యారెట్, ఒక 15 బీన్స్, అలానే ఒక 2 టమోటాలు, ఒక 2 ఎర్రగడ్డలు అట్లా పెంచుకుంటూ తీసుకోవాలి. ఇప్పుడు నీళ్ళంతా శుభ్రంగా ఉంచేసిన తర్వాత మంచినీళ్ళు పోసుకునేసి దీన్ని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు స్టవ్ మీద ఇలాంటి పెనం ఒకటి పెట్టుకునేద్దాము. మందపాటిది అయితే మనకు అడుగు అంటకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకునేసి నెయ్యి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ జీడిపప్పును ఇందులో వేసుకునేసి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు వేసేదానివల్ల చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయినాయి కదా, దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకునేద్దాము. మళ్ళీ ఇదే పెనంలో ఒక 2 స్పూన్లు నూనె కూడా వేసుకునేద్దామండి. మనకి వెజిటేబుల్ రైస్ కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ఇప్పుడు నూనె కూడా వేసిన తర్వాత మనం మొత్తం బిర్యానీ దినుసులు చెక్క, లవంగ, యాలకులు అవంతా కూడా వేసుకునేసి బిర్యానీ పువ్వు ఇవంతా ఒకసారి ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయను కూడా వేసుకునేసి ఉల్లిపాయ మనకి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మంట అనేది మీడియంలోనే పెట్టుకునేసి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ అనేది మనకి ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాను వేసుకోవాలి. ఇలా టమోటాను కూడా వేసుకున్న తర్వాత మరొకసారి ఇట్లా బాగా కలుపుకునేసి ఈ టమోటా అనేది మనకి కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా వస్తే మనకి టమోటా అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, ఈ పచ్చిమిరపకాయలు మొత్తం వేసుకోవాలి. ఇందులో మనం కారం వేయం కాబట్టి కారానికి సరిపడే అన్ని మిరపకాయలు తీసుకోవాలి. నేను 10 మిరపకాయలు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలను కూడా ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అంతా వేసుకోవాలి. బీన్స్, క్యారెట్, బఠానాలు, బంగాళదుంప ఇవన్నీ కూడా వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా 2 వేసుకోవచ్చు. కరెక్ట్గా తినే వాళ్ళైతే 10 పచ్చిమిరపకాయలు సరిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, మరొకసారి ఇట్లా బాగా కలుపుకునేసి ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పైన వేసుకునేస్తే కూరగాయలకి బాగా పడుతుంది, మనకి టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఉల్లిపాయ వేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినామంటే అడుగు అంటే వస్తుంది, కాబట్టి ఇలా పైన వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో రుచికి సరిపడేంత ఉప్పు వేసుకునేద్దాము. మళ్ళీ కావాలంటే చూసి కూడా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక స్పూను ధనియాల పొడి, అలానే ఒక చిటికెడు బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇవన్నీ వేసుకున్నాక దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఇవంతా మగ్గేలాగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, కూరగాయలంతా ఇలా లైట్గా ఉడకాలండి. మనకి ఇవి ఎక్కువగా ఉడకకూడదు, మళ్ళీ మనం రైస్లో కూడా ఉడకబెడతాం కాబట్టి ఇలాగ ఉడికితే సరిపోతుంది. దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలి కట్ చేసుకునేసి. ఇప్పుడు ఈ పుదీనా కొత్తిమీరను కూడా ఒకసారి బాగా ఇలా కలుపుకునేద్దాము. ఇలా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కడిగి పెట్టుకున్నాం కదా రైసు, ఈ రైస్ను వేసుకోవాలండి. రైస్ అనేది మనం ముందుగానే కడిగి పెట్టుకోకూడదు. వెజిటేబుల్స్ అంతా కట్ చేసుకున్న తర్వాత రైస్ కడిగి నానబెట్టుకునేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం రైస్ వేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి చిన్నగా ఇలా గరిటెతో తిప్పుకోవాలి. మనం ఎక్కువగా తిప్పితే కూడా రైస్ అనేది 2 ముక్కలుగా అయిపోతుంది. ఇలా చిన్నగా తిప్పుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 1.75 గ్లాసు నీళ్లు వేసుకోవాలి. ఒకవేళ మీరు కుక్కర్లో చేసుకునేట్టుగా అయితే 1.5 గ్లాస్ అయితే సరిపోతుంది. నేను ఇలాంటి గుండంలో చేస్తూ ఉన్నాను కాబట్టి 1.75 గ్లాసు నీళ్లు వేసుకునేయాలి. ఇలా మొత్తం నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి సాల్ట్ ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా వేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా సాల్ట్ తగ్గి ఉండదు కాబట్టి నేను ఇంకొక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకునేసి దీన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకునేసి మూత పెట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. నేను ఇప్పుడు మూత పెట్టి మధ్యలో ఒకసారి మళ్ళీ తీసి చూపిస్తాను. చూసారు కదా, మనకి నీళ్ళు కూడా ఇంకా అలానే ఉన్నాయి, కొద్దిగా ఉడికింది అంతేను. ఇలా ఒకసారి బాగా కలుపుకునేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసుకునేద్దాము. జీడిపప్పు అనేది ఇలా పైన వేసుకోవాలి. ఇలా జీడిపప్పును కూడా వేసుకున్న తర్వాత ఇలా చిన్నగా ఒకసారి బాగా కలుపుకునేసి ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉడకనిద్దామండి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మనం చూసి కలబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత అండి ఇది చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి నీళ్ళు చాలా వరకు తగ్గిపోయినాయి, ఇంకొద్దిగా ఉన్నాయి. ఇంకొక 5-10 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇలా చిన్నగా అనుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మనం ఒక 10 నిమిషాలు బాగా మగ్గనిద్దాము. 10 నిమిషాల తర్వాత అండి ఇది మనకి కరెక్ట్గా సరిపోయింది. చెమ్మ అనేది కూడా ఏమీ లేదు. చూపిస్తాను చూడండి ఒకసారి ఇలా గరిటెతో.
రైస్ కూడా బాగా ఉడికిపోయిందండి. మనకి కుక్కర్లో చేసినట్టుగానే వచ్చింది. ఇలా పొడి పొడులాడుతూ రావాలి రైస్ అనేది. ఇలా కొద్దిగా పట్టి చూస్తే కూడా మనకి తెలుస్తుంది కదా ఉడికిందా లేదా అని. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి మూత వేసి ఒక 5 నిమిషాలు ఇలానే వదిలేద్దాము. మనకు అడుగుని ఇంకేదైనా చమ్మున్నా మొత్తం పీల్చుకునేస్తుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకునేసి ఇలా చిన్నగా గరిటెతో అటు ఇటు తిప్పుకోవాలండి. ఇలా వెజిటేబుల్ రైస్ వారానికి ఒకసారి తింటే మనకి అన్ని కూరగాయలు తిన్నట్టు ఉంటుంది. మార్నింగ్ లంచ్ బాక్సులకైనా ఈజీగా రెడీ అయిపోతుంది. అలానే మనకి ఏదైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు ఇలా చేసుకున్నామంటే సింపుల్గా రెడీ అయిపోతుందండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి ఆలు కుర్మా అయినా పెరుగు చట్నీ అయినా సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ ఆలు కుర్మా ఎలా చేయాలన్నా మన ఛానల్లో చేసి పెట్టుండాను, చూడని వాళ్ళు ఎవరైనా వెళ్ళి చూడండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఏదైనా మీరు కూడా పక్కా కొలతలతో చేసుకుంటారండి. కూరలైనా రైస్ ఐటెంలైనా స్కిప్ చేసినారంటే కొలతలు అనేది మీరు మిస్ అవుతారు. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఆలు కుర్మాతో కాంబినేషన్ చూపిస్తూ ఉన్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో షేర్ చేయండి.